శరీరం అంతా కూడా ఏమంటున్నాడైనా, ఒక అవయవము శ్రమపడినప్పుడు అవయవములన్నీ దానితో శ్రమపడను. ఒక అవయవము ఘనత పొందినప్పుడు అవయవములన్నీ దానితో కూడా సంతోషించును. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి, ఇక్కడ రాసుకొచ్చాడండి, ఇక్కడ రాసుకొచ్చాడండి, వేరు వేరు అంటే seat by seat, seat by seat, seat by seat, seat by seat వేరు వేరుగా కూర్చున్న మనమందరం ఏంటి? ఐక్యపరచబడిన ఒక్క ఆత్మయందు మనము పానము చేసిన వారమైతిమి. ఒక్క ఆత్మయందు మనము పరిశుభ్రపరచబడిన వారమైతిమి. ఒక్క ఒక్క ఏక ఏక ఏకవచనం. ఆ వచనం నీకు అర్థం అవ్వాలి. నిజంగా నెహెమ్యా గ్రంథాలకు వెళ్ళినట్లయితేనండి పదమూడు అధ్యాయాలు ఉన్నాయి. పదమూడు అధ్యాయములో ప్రతి అధ్యాయములో సంఘం యొక్క గోడలు, సంఘం యొక్క మందిరము పాడైపోతే నెహెమ్యా ఒక చక్రవర్తి కింద గిన్నె అందించే వ్యక్తిగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు ఆయన? గిన్నె అందించే వ్యక్తిగా ఉన్నాడు. గిన్నె అందించే అంటే మనకు అర్థం అవ్వదు. మీరు రాజశేఖర్ గారు మీరు చనిపోయిన ముందు చూసారా ఆ హెలికాప్టర్లో ఒక ఆయన ముసలతను బాగా తల బెరిసిపోయే ఒక ఆయన ఉంటాడు. ఆయన కూడా మీరు గమనించారు లేదు, ఆయన ఏం చెప్తే ఎక్కడికి వెళ్ళాలో ఆయన బట్టి ఉంటుంది అన్నమాట. అర్థమవుతుందా? ఇంకోటి విషయం చెప్తాను. ఒక మేనేజర్ ఉన్నాడు. మేనేజర్కి ఎవరు ఉంటారు? మేనేజర్ దగ్గరికి వెళ్ళాలంటే ఎవరి ద్వారా వెళ్ళాలి? ఇక్కడికి వచ్చి నేను ఆయన కలాలి బాబు అంటే ఈయన ఏం చేస్తాడు? లోపలికి వెళ్ళి పలానా వ్యక్తి వచ్చాడు మిమ్మల్ని కలుస్తాడంటే వెయిట్ చేయమని అంటాడు. ఒకవేళ ఖాళీగా ఉంటే లోపలికి ప్రవేశపెడతాడు. అలా గిన్నె అందించే వ్యక్తిగా ఉన్నాడు. కానీ నెహెమ్యా ఎవరిని ప్రతిపాదిస్తున్నాడు చెప్పనా? క్రీస్తు ప్రభువారిని ప్రతిపాదిస్తున్నాడు. ఎవరిని ప్రతిపాదిస్తున్నాడు? యేసు ప్రభు గారిని ప్రతిపాదిస్తున్నాడు. ఎక్కడున్నాడు చెప్పనా? ఆయన ఉన్నతమైన అధికారం కింద ఉన్నాడు. అర్థమవుతుందా? చక్రవర్తి పక్కన ఉన్నాడు. కానీ ఏ ఆలోచన ఉంది ఆయనకి? మా యెరూషలేము గోడలు పడిపోయాయి, మా యెరూషలేము యొక్క మందిరము పాడైపోయింది. గోడ అంటే ఏమనుకున్నారు? ఏమనుకుంటారు మీరు? మనుషుల యొక్క మనస్సు. గోడ అంటే ఎవరనుకున్నారు మీరు? మనస్సు.
మందిరం అంటే ఏమనుకున్నారు? నీవే ఆత్మ. కానీ పాడైపోతే చాలా దుఃఖంగా ఉన్నాడు అంట ఆయన. ఎలా ఉన్నాడు ఆయన? చాలా దుఃఖకరమైన స్థితిలో ఉన్నాడు. కానీ ఈ నెహెమ్యా గ్రంథంలో మీరు చూసుకున్నట్లయితే సంఘం యొక్క అనుభవాన్ని మనకు తెలియపరుస్తుంది. ఆ విధంగా మీరు చదివినట్లయితే మీరు ఆ సంఘం యొక్క అవయవాలుగా పిలువబడుతున్న మీరు దినదినము అభివృద్ధి పొందుతారు. తెలిస్తేనే కదా వాక్యం తీయదనం. అప్పుడు ఆ రుచి ఏంటో మనకు తెలిస్తేనే కదా దాన్ని మనం ఎప్పుడు కూడా ఏం చేసుకుంటాం? చదువుకుంటూ ఉంటాం. రండి నెహెమ్యా గ్రంథానికి రండి, నెహెమ్యా గ్రంథానికి రండి. అంతకన్నా ముందు సామెతల గ్రంథానికి రండి. ఇరవై ఐదో అధ్యాయము సామెతల గ్రంథం, ఇరవై ఐదో అధ్యాయము సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో వచనం.
ప్రాకారము లేక ప్రాకారము లేక పాడైన పొలము ఎంతో
అమ్మా, ప్రాకారము లేక పాడైపోయిన పురము ఎంతో
తన మనసు నడుచుకొనలేని వాడును
తన మనస్సును అణుచుకొనలేనివాడు అంతే.
అంతే.
దావీదు ఉన్నాడు, మనసును అణుచుకున్నాడా? అందరిని యుద్ధాన్ని పంపి ఈయన ఏం చేశాడు? ఏం చేశాడమ్మా? పాపం. సంసోను ఉన్నాడు, మనసు అణుచుకున్నాడా? ఆ ఫిలిష్తీయులతో మనం చేసుకోకూడదు నాయన, మనం నువ్వు నాజీరు చేయబడ్డావు అంటే విన్నాడా మాట? ఏం చేశాడు? ఏం చేశాడు? మనసును అణుచుకోలేకపోయాడు. అలాగే భక్తులందరూ ఎంతో మంది ఉన్నారు, మనసును అణుచుకున్నారా? అణుచుకోలేదు. మనం కూడా అంతే, మనసును అణుచుకోలేకపోతే, మనసు యొక్క కోరికలతో నడిస్తే ఆ కోరికలన్నీ విడిచిపెట్టి రోజు ఆ కోరికలన్నీ విడిచిపెట్టి సంఘంలో జాయిన్ అవ్వు, సంఘం యొక్క అభివృద్ధిలో నువ్వు అభివృద్ధి పొందు. అలాగే నెహెమ్యా గారు ఉన్నారు, చాలా బాధపడిపోతున్నాడు. వచ్చాడు, గిన్నె తిందామని వచ్చినప్పటికీ చాలా విచారణగా ఉన్నాడు నెహెమ్యా. ఏమైంది నెహెమ్యా అని అడిగితే, చాలా బాధాకరంగా ఉన్నాను అయ్యా, మా యెరూషలేము ప్రాకారములు పాడైపోయింది, మా మందిరములు పాడైపోయింది, మీరు అనుమతిస్తే నేను కట్టడానికి వెళ్తాను. ఏమన్నాడు ఆయన? మీరు అనుమతిస్తే నేను కట్టడానికి వెళ్తాను. మొదటి నుంచి ఏడు అధ్యాయాల వరకు కూడా ప్రాకారం కట్టబడటం, ఎనిమిది అధ్యాయం నుంచి పదమూడు వరకు మన నిజ జీవితంలో అప్లై చేసుకుంటాం, మనం ఎలా జీవించాలన్నది ఆయన తెలియపరుస్తున్నాడు. రండి నెహెమ్యా గ్రంథానికి రండి, నెహెమ్యా గ్రంథానికి రండి, రెండో అధ్యాయము, నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయము రెండో వచనం.
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా,
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారంగా ఉన్నదేమి?
నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే అది
నీ హృదయము దుఃఖము చేతనే అది కల కలిగినదని నాతో అనగా, నేను మిగిలపడి రాజు చిరంజీవుగాక, నా పితరులు సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములో అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునని రాజుతో అంటిని.
కలిగినది నాతో నేను మిగులపడి రాజు చిరంజీవి, నా పితరులు దాని గుమ్మం నాకు
పరలోకంలో ఒక నివాసం ఉంది. పరలోకం నుంచి ప్రభు చూస్తున్నాడు. అపరాధముల చేతను పాపము చేతను మనము చచ్చిన వారమై ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అని అన్నాడు, తండ్రి నేను వెళ్తానయ్యా. ఎక్కడికి? ఎక్కడికి? కాలము సంపూర్ణమైపోయింది. గలతీ నాలుగు నాలుగులో ఏమైంది? కాలము సంపూర్ణత అయిపోయింది. గలతీ నాలుగులో మీరు ఒక్క వచనాన్ని చదివినట్లయితే ఒక్క వచనం చదువు.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపును, ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని
దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనం దత్తపుత్రులు కావాలని ధర్మశాస్త్రం లోబడిన వారిని
ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై
విమోచించుటకై ధర్మశాస్త్రం లోబడిన వాడాయెను.
ధర్మశాస్త్రమునకు లోబడిన వాడైను. సరిపోతుందమ్మా. రాజుగారి దగ్గర నెహెమ్యా అలా కూర్చుని ఉన్నాడు, చాలా దుఃఖంగా ఉన్నాడు. కానీ ప్రతి సంఘములో బయట శత్రువు ఏముండడండి. బాగా గుర్తించవలసింది ఏంటంటే బయట శత్రువు ఏముండడు, కుటుంబంలోనే శత్రువులు అవుతాడు. మళ్ళీ చెప్తున్నాను, కుటుంబంలోనే శత్రువు అవుతాడు. కుటుంబంలోనే శత్రువు ఎవరు? నెహెమ్యాకి ఎవరు? యూదులు. ఏంటి ఈయన చెప్తే నేనే వింటమేంటి? ఈయన ప్రకారం కడతాడా? పడిపోయిన గోడలను కట్టగలడా అని శత్రువులని అక్కడ లేపినట్టు రేపినట్టు మనం గమనించవచ్చు. ఆ పరిస్థితులు మనం చూస్తే ఇందులోనే పద అధ్యాయంలో మీరు గమనించినట్లయితే రెండో అధ్యాయము రెండో అధ్యాయము పదో వచనం చదవండి.
హోరోనీయుడైన
హోరోనీయుడైన
హొరేనీయుడైన సన్బల్లటును అమోనీయుడైన టోబియాను దాసుడును ఇశ్రాయేలుకు క్షేమము కలగజేయవాడు ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడిరి.
సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడు ఇశ్రాయేలీయులకు బహుగా దుఃఖపడి అంతటా
ఏం పడిరి?
బహుగా
బహుగా దుఃఖపడిరి. సౌండ్ సిస్టమ్ బాగా చూసుకోవాలి.
సౌండ్ సిస్టమ్ కూడా గమనించాలి. రెండో అధ్యాయము పదవచనం చదవండి.
హోరోనీయుడైన సన్బల్లటును, అమ్మోనీయుడైన టోబియా ఇశ్రాయేలుకు
హోరోనీయుడైన సన్బల్లటును అమోనీయుడైన టోబియా అనే దాసుడు ఇశ్రాయేలుకు క్షేమము కలగజేయవాడు ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడిరి.
విని బహుగా దుఃఖపడి.
ఏం పడిరి? బహుగా దుఃఖపడిరి. క్షేమం కలగజేయగా, ఇటు చూడండి నాయక, ఏం కలగా? పరిశుద్ధతను కలగజేసి ఒక ఆయన వచ్చాడని ఏం చేశాడు ఆయన? బహుగా దుఃఖపడింది. నిజంగా ఆ విషయాలు మనం అర్థం చేసుకుంటాం.